Vedadri kanchala ప్రాంత రైతులకు కీలక శుభవార్త. Vedadri kanchala ettipotala padakam మరమ్మతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 15 కోట్ల నిధులు మంజూరు చేసింది. సుమారు 17,000 ఎకరాల ఆయకట్టుకు ఈ ettipotala padakam ఆధారంగా సాగు జరుగుతుంది. ఈ పథకం మరమ్మతులు అత్యవసరంగా ఉండడంతో నిధులు మంజూరు చేయాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య సీఎం స్థాయిలో వినతులు సమర్పించారు. ఈ క్రమంలో వెలగపూడి సచివాలయంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవును కలిసిన ఎమ్మెల్యే vedadri kanchala ettipotala పథకానికి తక్షణమే నిధులు మంజూరు చేయాలని మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ పథకం ద్వారా వేలాది మంది రైతులు లాభపడుతున్నారని, మరమ్మతులకు నిధులు వస్తే సాగునీటి కొరత సమస్య తొలగిపోతుందని వివరించారు.
నందిగామ నియోజకవర్గంలో ప్రధాన సమస్యలు చూస్తే సార్, vedadri స్కీమ్ కింద దాదాపు 50,000 ఎకరాలు మరి ఆయకట్టు ఉంది. ఇది జగ్గయ్యపేట నందిగామ నియోజకవర్గానికి ప్రధాన మరి ప్రధాన స్కీమ్ సార్, అతిపెద్ద స్కీము. ఇది మళ్ళీ ఉపయోగంలోకి తీసుకురావాలని దాదాపు 12 కోట్లు ఎస్టిమేషన్ అయ్యింది సార్. తప్పకుండా అది మీరు మంజూరు చేయాల్సిందిగా ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుతున్నా సార్.
ఈ వినతికి సానుకూలంగా స్పందించిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ సంబంధిత అధికారులతో సమన్వయం చేసి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య vedadri kanchala ettipotala padakam పునరుద్ధరణతో పాటు నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించిన పలు కీలక అంశాలను సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ అంశాలపై స్పందించిన ముఖ్యమంత్రి అభివృద్ధి పనులు వేగవంతం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలిచ్చారు. దీని కొనసాగింపుగా AP SIDC GO number RT 671 15/12/2025 తేదీన vedadri kanchala ettipotala పథకానికి 15 కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ నిధులు మంజూరు చేశారు. ఈ నిధులతో 17,000 ఎకరాల ఆయకట్టుకు మళ్లీ సాగునీటి సౌకర్యం అందుబాటులోకి రానుంది. నిధుల మంజూరు సందర్భంగా nandigamaలో రైతులు కూటమి నేతలతో కలిసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. Vedadri kanchala ettipotala పథకానికి నిధులు మంజూరు కావడంతో ఈ ప్రాంత రైతుల్లో ఆనందం వ్యక్తమవుతుంది.
సౌమ్య గారు కొన్ని డిమాండ్లు పెట్టారు. Vedadri kanchala lift irrigation scheme ఇది ఏమైనా దీన్ని పూర్తి చేసే బాధ్యత ఇమ్మీడియట్ గా 15 కోట్లు ఇచ్చి ఈ ప్రభుత్వం తీసుకుంటామని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.